జీ నైన్ టీవీకు స్వాగతం అందరికీ నమస్కారము అనంతపురం జిల్లా బుక్రా సంగరం మండలము చెన్నంపల్లిలో నిన్న కనిష్ట మధ్యం సందర్భంగా ఊర్లో జరిగిన సంఘటన గురించి ఈరోజు విసి జరిగింది నిన్న కనిష్ఠ మధ్యం ఉంది చెన్నంపల్లి విలేజ్లోను అక్కడికి మన ప్రొవిజనరీ సి కళ్యాణ్ అదేవిధంగా ఒక కానిస్టేబుల్ బందోబస్తు నిమిత్తం ఏర్పడడం జరిగింది ఏ విధంగా సి కూడా అక్కడే విలేజ్లో ఉన్నారు ఒక చోట బందోబస్తులు ఉన్నారు అయితే ఈ క్రమంలో కొంతమంది అక్కడ ఒరిగిన క్రమంలో ఈ రంగు ఢిల్లీ రంగుల క్రమంలోన ఈ యొక్క పోలీసులు రంగులు పడినాయి అయినప్పటికీ లైట్ ఫెయిల్ అవుతుందని చెప్పేసి మా వాళ్ళు ముందుగా పంపిస్తున్నారు తొందరగా కంప్లీట్ అని చెప్పేసి ఈ క్రమంలోన ఒక వ్యక్తి వచ్చేసి ఏం తొందరగా పంపిస్తున్నాము మేము ఏం చేశామని చెప్పేసి ఒక వ్యక్తి మా పిఎస్ఏ గారిని కాల్పడుకోవడం జరిగింది అయినప్పటికీ మా వాళ్ళు ఒక దిగుబట్టి ముందుకు పంపిస్తున్నారు ఈ క్రమంలో ఈ విషయం తెలిసి సి ఎక్కడ గ్రామంలో ఉన్న సిఈ పుల్లయ్య గారు ఆవిడకి వెళ్ళినారు అయితే పోలీసుని తెలుసుకోవాల్సి వచ్చినందున అతని అదే దేశాన్ని ప్రయత్నం చేశారు ఇందులో ఆ యొక్క గ్రామంలో ఉన్న కొంతమంది వచ్చి లేడీస్ వచ్చి పడ్డారు ఆయన మా వాళ్ళు కొద్దిగా ఓదార్చుకొని ఆ తర్వాత వాళ్ళని ఇంటికి పంపడం జరిగింది ఈ క్రమంలో చాలామంది కొంతమంది యొక్క పోలీస్ ఏం చేయడం ఉద్దేశంతో మా వాళ్ళని తిట్టినట్టు కొట్టినట్టు ప్రచారం చేస్తున్నది అది కరెక్ట్ కాదు అది ఈ విషయంలో ఖచ్చితంగా విచారించి పూర్తిగా విచారించి వేరే తప్పు ఉంటుంది ఖచ్చితంగా యాప్స్ తీసుకుంటాం దయచేసి అనవసరంగా పోకారు దీన్ని వ్యాప్తి చెందకుండా మీరు ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు అందరికీ మీడియా కూడా చెప్తాను థ్యాంక్ యూ విచారిస్తున్నాము ఇంకా యాక్చువల్గా విచారించిన తర్వాత అతను సెలవు తీసుకుంటాము అందరూ కూడా ఎలాంటి ఎవరి పోలీసు వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించడం తప్పుగా సార్ యాక్చువల్గా ఇంకా లాండ్ ఆర్డర్ చాలా వన్ నేను అది చెప్పాలంటే ఎందుకంటే ఊళ్ళో కార్యక్రమం కాబట్టి ప్రశ్న ఉంది కాబట్టి చాలా ఉత్తమ ఉద్యోగం చేశాము అక్కడ చెప్పాలంటే మంచిగా చేస్తే కదండి అని అంటే కొంతమంది కావాల్సిన ఉన్న పోలీసుకు ఏం చేయాలని చూసి